హలో, 174 అంట.
174 పడిందా?
ఆ,
ఒకసారి నా దాంట్లో చూసుకుంటాను. ఒక 121 రూపాయలు చూపెడుతుంది.
150 తీసుకున్నాడు ఆడు.
అది కంప్లైంట్ చేయాలి.
హలో.
హలో,
హలో.
ఇందాక బుక్ చేశాను కదా, 121 వస్తే 150 తీసుకున్నారంట, ఎందుకండి అంత?
ఆహా, నాది పొరపాటు అయిందండి. అది దీనికి ముందు ఆర్డర్ అది నేను క్లోజ్ చేసేటప్పుడు అది కనిపించింది. 153 అనుకున్నాను నేను.
మరి అలా అలాగెలా తీసుకుంటారు?
నేను సెండ్ చేస్తాను, ఫోన్పే చేస్తాను. ఏమనుకో బాబు, నేను చూడకుండా చూసుకున్నాను. ఈ నెంబర్కి
170 చెప్పారంట, తర్వాత 150 అన్నారంట. అది పద్ధతి కాదు కదా.
లే లే లే, రెండు నేను ఇంతకు ముందు ఆర్డరు దాన్ని చూసి పొరపాటు పడి చెప్పాను అంతే, ఇంకే వేరే ఉద్దేశంతో ఏం అనలేదు. సెండ్ చేస్తాను.
ఎందుకు తెలియదండి, మళ్ళీ తర్వాత మీరే ఫోన్ చేయొచ్చు కదా మరి.
అవును, సారీ సారీ అండి, నేను చేయలేదా వేరే ఆర్డర్ వచ్చింది.
మీరే ఫోన్ చేసి అడగచ్చు కదా, ఎంత అండి ఏంది అనేది.
ఓకే ఓకే అండి, సారీ చెప్తున్నా కదా, సెండ్ చేస్తాలేండి, ఏం ప్రాబ్లం. సరే, ఒక్క నిమిషం.
హలో,
డబ్బులు కొట్టినాడు రిటర్ను?
లేదు, 150 తీసుకోండి, కొట్టలే.
కొట్టలేడు కదా.
ఆ, ఆ.
సరే సరే, వంది అందులో పెడతా, డబ్బులు ఎక్కువ తీసుకున్నా.